చట్టసభల్లో బీసీలకు ప్రాధాన్యత కల్పించాలి. బీసీ కులాల తృతీయ ఆత్మీయ సమావేశంలో నేతలు. బీసీ కులాల్లో ఇప్పటి వరకు రాజకీయ ప్రాధాన్యత లేని కులాలకు చట్టసభల్లో ప్రాధాన్యత కల్పించాలని బీసీ కులాల సంఘ నాయకులు డిమాండ్ చేశారు. ద్వారకానగర్ పౌర గ్రంథాలయంలో పార్టీలకు అతీతంగా బీసీ కులాల తృతీయ ఆత్మీయ సమావేశాన్ని ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న బీసీ సంఘం నాయకులు రేవు రత్నకుమారి, పావులూరి హనుమంతరావు, నాగిడి సాంబశివరావు మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు బీసీలను ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నారే తప్ప చట్టసభల్లో మాత్రం ప్రాధాన్యత కల్పించట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధిక శాతంలో ఉన్న బీసీలు గుర్తించి తగిన ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రమంతటా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నామని, అందరూ ఏకమై తమ హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత బీసీలపై ఉందని అన్నారు. ఇప్పటికే గుంటూరు, విజయవాడలో సమావేశాలు ఏర్పాటు చేశామని, అందులో భాగంగా విశాఖలో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేశామన్నారు.
కానీ బొమ్మ చూపించడం మడికి బీసీలకు ఇచ్చాం, బీసీలకు ఇచ్చాం, బీసీలకి బొమ్మ చూపిస్తారు తప్పితే ప్రతిఫలాన్ని మడికి బీసీలకు ఇవ్వరనేది వాస్తవం. రెండోది, మనం సంక్షేమ పథకాల ముసుగులో పడో లేదు రిజర్వేషన్ ముసుగులో పడి కొట్టుకుపోతామంటే వాళ్ళు వ్యాపారస్తులు అయిపోయి బిజినెస్ మ్యాన్లు అయిపోయి దేశాన్ని ఎలా దోచుకున్నారనేది, వాళ్ళు ఎలా బాగుపడతారనేది ఈ రోజు విద్యా సంస్థలు వాళ్ళయ్యే, ఆసుపత్రులు వాళ్ళయ్యే, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళయ్యే, అన్ని వాళ్ళయ్యే. మనం అవి చూడకుండా నాకు పదివేలు ఇచ్చాడా, ఐదు వేలు ఇచ్చాడా, ఓటుకు రెండు వేలు ఇచ్చాడా అని చెప్పి ఆలోచించడం తప్పితే ఏ రోజు కూడా మనం కూడా వెళ్ళి పోటీ చేయాలి, మనం కూడా గెలవాలి, మనల్ని మనమే పరిపాలించుకోవాలనేటువంటి ఉద్దేశంలో మనం లేవు కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ వెనకబడిపోయామనేది వాస్తవాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలని చెప్పని చెప్తా ఉన్నాం. ఇందాక చెప్పినట్టుగా మేమందరం గతంలో వ్యక్తిగతంగా కులాల కోసం పనిచేసిన వాళ్ళమే, వ్యక్తిగతంగా కులాల కోసం, అభివృద్ధి కోసం, ఐడెంటిఫికేషన్ కోసం పనిచేసిన వాళ్ళమే. ఈ రోజు బీసీ కులాల తరపు నుంచి ఒక వేదికను ఎందుకు ఏర్పాటు చేశామంటే, ఇన్ని సంవత్సరాలటువంటి బీసీ సంఘాలు ఏవి కూడా బీసీలకు సమాజంలో అన్యాయం జరుగుతున్నా, నష్టం జరుగుతున్నా ఎక్కడా కూడా పెద్ద ఎత్తున పోరాటాలు కానీ ఉద్యమాలు కానీ చేయలేదు, వేటిని కూడా ఆపలేకపోయినాయి, బీసీలకు సంబంధించి దేన్ని కూడా సాధించలేకపోయినాయి అనేది వాస్తవం. ఎందుకని చెప్తానండి, రెండు వేల నాలుగు ముందు ఒక కులాన్ని చేర్చాలంటే దాని మీద ఒక కమిషన్, దానికి ఒక పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలి, ఎంత పెద్ద తతంగం ఉంటుంది. ఏదన్నా కులం అడిగిందంటే ఎస్సీ ఎస్టీలు మొత్తం దాన్ని వ్యతిరేకిస్తారు. కానీ బీసీల పరిస్థితి ఉందా అంటే లేదు. ఎవరిని ఎవరైనా జాయిన్ చేసుకొని, ఎవరు ఎవరినైనా జాయిన్ చేసుకుని, కానీ కనీసం ఏ బీసీ సంఘం కానీ ఇప్పుడు దాకా యాభై సంవత్సరాల నుంచి సంఘాలు నడిపామన్నటువంటి ఏ ఒక్క బీసీ నాయకుడు కూడా దానికోసం పోరాటం చేసిన పాపం లేదు. ఈ విధంగా మీరు సంఘాలు పనిచేస్తే నెక్స్ట్ జనరేషన్ మీ లీడర్షిప్ ఎలా పనిచేస్తాయి?
ఎలా పనిచేస్తాయి? మీరు జాతికి ఉపయోగపడేది, రేపు నెక్స్ట్ జనరేషన్ ఉపయోగపడేది ఒక్క డిమాండ్ సాధించలేకపోయారు. వాళ్ళ కోసం ఒక పని చేయలేనప్పుడు మీ యనమల కులస్తులు ఎందుకు నడుస్తారు? మీ యనమల బీసీ సంఘాలు ఎందుకు నడుస్తాయి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కళ్ళు బీసీ సంఘాలు, బీసీ సంఘాలు, అసలు బీసీ సంఘాలు ఏం సాధించినాయి చెప్పండి? కొత్త కులాలను బీసీలో చేరిస్తే మీరు ఏమైనా అడ్డుకున్నారా? రాజకీయ రిజర్వేషన్ తెచ్చారా? ఇంకో ముఖ్యమైన విషయం క్రిమిలేయర్. ఎంత దరిద్రం అంటే క్రిమిలేయర్ అనేది ఎంతమంది పిల్లలు వాళ్ళ ఉన్నత చదువును పోగొట్టుకుంటున్నారు, ఎంతమంది ఉద్యోగస్తులు రిజర్వేషన్ ఉద్యోగాలు తెచ్చుకోలేకపోతున్నారు కూడా మనం గ్రహించాలి. ఎస్సీ ఎస్టీల కొడుకు ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, బిజినెస్ మ్యాన్ అయినా మళ్ళీ వాళ్ళ కొడుకులకి కూతుళ్ళకి మళ్ళీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉంది. ఎందుకంటే వాళ్ళ క్రిమిలేయర్ లేదు. అదే బీసీలకైతే ఎనిమిది లక్షల జీతం కనుక నీకు కనుక దాటిందంటే నీ పిల్లలకి బీసీ రిజర్వేషన్ అనేది వర్తించదు. ఇటువంటి ప్రాథమిక అంశాలని మనం విద్యార్థి స్థాయి నుండే విద్యార్థులు కూడా చెప్పాలి. ఒక విద్యార్థి స్టూడెంట్ చదువుకొని బయటకు వచ్చినప్పుడు
కేంద్ర మంత్రిని మధ్యప్రదేశ్ వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేసి ఒక ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో శాస్త్రి భవన్లో నలభై ఐదు నిమిషాలు మీటింగ్ చేశాం. ఇవన్నీ కూడా మోడీ గారి దాకా వెళ్ళినాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కమ్యూనిటీలో సమస్యలు ఉన్నాయి. మనమందరం కూడా ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు నాయకులుగా ఎదగాలి. మనమందరం కలిసి ఒక ప్లాట్ఫామ్ కింద ఒక గొడుగు కింద ఉన్నప్పుడు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా మన మాట ఇంటాయి అనే దానికోసం ఈ యొక్క విషయాన్ని తెలియజేయటం అవుతుంది. అయితే ఇప్పటి వరకు మనం అందరం విన్నాము, బీసీ కులాలు సంఘాలు అనేకం ఉన్నాయి. మరి అవన్నీ ఉండగా మళ్ళీ ఇప్పుడు కొత్తగా మీరందరూ ఎందుకు వచ్చారు అనేటువంటి ఒక భావం కలగొచ్చు. మా ఉద్దేశం ఏమంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎవరైనా కూడా బీసీల బలాన్ని, ఏమండి కొంచెం రెండు నిమిషాలు స్పష్టంగా వినాలి, బీసీల బలాన్ని రాజకీయ పార్టీలకు చూపిస్తూ వాళ్ళ కులాలకి టికెట్లు అడుగుతున్నారు. అర్థమైంది సార్? బలమేమో బీసీలది, టికెట్ ఏమో కులానికి. దీనివల్ల ఏమవుతుందంటే అనేక కులాలు రాజకీయ ప్రాధాన్యత పొందట్లేదు. మేమేం చెప్తున్నామంటే బలము బీసీలదే, టికెట్ కూడా బీసీలే. పర్టికులర్గా వెళ్ళి ఇక్కడ ఇదిగో ఇంతమంది బీసీలు ఉన్నారు మా కులానికి టికెట్ ఇవ్వనని కాకుండా మన బీసీల్లో ఎవరైతే ఒక చోట జనాలు ఎక్కువ ఉండని తక్కువ ఉండని మంచి వ్యక్తి మంచి నాయకుడిగా ఉన్నప్పుడు అందరం కూడా ఐక్యంగా ఆ వ్యక్తిని మనం సపోర్ట్ చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో పుట్టిందే ఈ బీసీ కులాల ఐక్యవేదికకు సంబంధించినటువంటి ఈ యొక్క వేదిక. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరి అభిప్రాయాలను తీసుకొని ఏం చెయ్యాలి, అందుకే దీనికి ఎవరు ప్రెసిడెంట్లు కానీ ఇట్లా.
పాత్రికేయులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బెప్పిలి రవికుమార్. నేను గాండ్ల తిరుకుల సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా, జాతీయ స్థాయి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు బీసీల ఐక్య వేదిక తృతీయ సమావేశం కింద ఈరోజు విశాఖపట్నంలో అన్ని బీసీ కులాల వాళ్ళు కలిపి బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందడుగు వేయాలి అంటే వారికి రాజ్యాధికారం రావాలని, రాజ్యాధికారం సాధించాలనే సింగిల్ ఎజెండాతో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాష్ట్రం నుంచి అన్ని కులాల తాలూకా రాష్ట్ర స్థాయి నాయకులందరూ సమావేశానికి హాజరవ్వడం, వారి వారి అభిప్రాయాల్ని పంచుకోవడం జరిగింది. అన్ని ప్రభుత్వాలు కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీల్ని ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు తప్ప వారికి వారి జనాభా ప్రకారం, తమాషా ప్రకారం రాజకీయ పదవుల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ సమాజ సమాన సమానమైనటువంటి న్యాయం చేయట్లేదన్న దాని మీద ఈరోజు బీసీ నాయకులందరూ ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఇక మీదట ఇలాగా మేము పల్లకీలు మోసే పరిస్థితి నుంచి పల్లకీలు ఎక్కడానికి మా బీసీ నాయకులకు కూడా అవకాశం ఇవ్వాలన్న కాన్సెప్ట్తో మేము భవిష్యత్తులో ఒక కార్యాచరణ రూపొందించబోతున్నాం. దానికోసం ఈరోజు ఈ సమావేశానికి వచ్చి మాకు అభిప్రాయాలు తెలియజేసిన ప్రతి కులం తాలూకా రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఇందు మూలంగా పాత్రికేయులకు కూడా ఒకటే కోరుతున్నాం, దయచేసి అన్ని కులాలతో పాటు బీసీలు వెనకబడిన కులాలను కూడా ఆ రాజ్యాధికారం రావడానికి పత్రికా ముఖంగా కూడా మీరు కూడా సహకరించేస్తుందని కోరుకుంటూ మీ doctor Peppili Ravikumar. Thank you.
పేరు వాసుపల్లి జానకిరామ్, ఆంధ్రప్రదేశ్ మత్స్యకార యువజన సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు విశాఖపట్నం పబ్లిక్ లైబ్రరీలో బీసీ సంఘాల ఐక్యవేదిక మూడవ రాష్ట్ర స్థాయి సమావేశం విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రం నుంచి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి రాష్ట్ర స్థాయి బీసీ నాయకులందరూ కూడా ఈ సమావేశానికి అటెండ్ కావడం జరిగింది. దీంట్లో ప్రధాన ఎజెండా ఏంటంటే రాజ్యాధికార దిశగా బీసీలందరూ కూడా ప్రయాణం చేయాలని చెప్పి, చట్టసభల్లో బీసీలకి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పి, ప్రతి నియోజకవర్గంలో కూడా బీసీ నాయకుడు ఎమ్మెల్యేగా ఉండాలని, దానికి తగ్గట్టుగా కార్యాచరణ చేయడం కోసం అని చెప్పి బీసీ ఐక్యవేదిక ఈరోజు సమాయత్తం అవుతూ మూడో సమావేశాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం. దీంట్లోని ప్రధానంగా రాబోయే ఎన్నికల్లో మత్స్య బీసీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ఏవైతే అన్ని జాతుల వాళ్ళకి కూడా, అన్ని కులాల వాళ్ళకి రాజకీయ ప్రాతినిధ్యమే ఏకైక ఎజెండాగా, ఎందుకంటే రాజ్యాధికారంతోనే బీసీల తాలూకా సంక్షేమం ముందుకు వెళ్తుందని చెప్పి ఒకే ఒక ఎజెండాతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలోని వక్తలందరూ కూడా ఆర్థికంగా ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తారో వాళ్ళకి ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయడానికి కూడా ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయము. ఇప్పుడు ఇది మీటింగ్ ఇంకా కొనసాగుతూ ఉంది. ప్రధానంగా కనీసం ముప్పై వరకు సీట్లలో బీసీ నాయకులను నిలబెట్టి గెలిపించుకోవాలని, అది కూడా ఈ బీసీ ఐక్యవేదిక ద్వారానే సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం తాలూకా ప్రధాన ఎజెండా. ఎందుకంటే మెజారిటీ సీట్లు గెలుచుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే మరి ప్రభుత్వం ఏర్పాటు చేసే పార్టీ ఉందో ఆ ఆ పార్టీకి కూడా దిశానిర్దేశం చేసే విధంగా బీసీ సమాఖ్య ఉండాలని చెప్పి ఒక ఎజెండాతోని దాదాపుగా యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలకి ఇప్పటివరకు కూడా రాజ్యాధికారం లేదు. ముఖ్యమంత్రి పదవులు కూడా వేరే వేరే సామాజిక వర్గం వాళ్ళు, వేరే వారి కులాల వాళ్ళు చేస్తున్నారు కాబట్టి బీసీలకు ఎందుకు లేదు అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని బీసీల రాజ్యాధికారం వైపు తీసుకుని వెళ్ళే విధంగా కార్యాచరణ ఏర్పాటు చేయడం కోసం అన్ని రకాలుగా సమాయత్తం అవడం కోసం ఈ సమావేశంలోని ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. దీనికి మరి దాదాపుగా బీసీలో ఉన్నటువంటి నూట యాభై ఆరు కులాల్లో ఉన్నటువంటి ప్రతినిధులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. Thank you.